ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్, వైఎస్ జగన్, మరి కేంద్రంలో ఉన్న అమిత్ షా, మోడీలకి ఇంత స్నేహం ఎలా కుదిరింది అని చాలామందికి డౌట్ వస్తూనే ఉంటుంది. కానీ వారికి సరైన పరిష్కారం, సమాధానం చాలామందికి దొరకట్లేదు. వారి మధ్య ఉన్న సంబంధం జైలు బంధం. అవునండి, మరి గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ ఉన్న సమయంలో సమయంలోనే అని చెప్పాలి ప్రత్యేకంగా, ఆ సమయంలోనే అమిత్ షా మీద దొంగ కేసులు పెట్టి, ఆయన అప్పటికే హోంమంత్రి, అంతేకాదు జైలు మంత్రి కూడా అయినప్పటికీ అతన్ని జైల్లో పెట్టించారు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కారణాలతో. అంతేకాదు, అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నువ్వు రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదు అని, కుటుంబమేమో గుజరాత్లో ఉండేది, ఈయనేమో రాష్ట్రాల పట్టుకు తిరిగేవాడు పాపం. చివరికి మళ్ళీ ఇంకో కేసు మీద అతన్ని అరెస్ట్ చేయటం, మోడీ వచ్చిన తర్వాత అతన్ని రిలీజ్ చేయటం అనేది జరిగింది. ఎంత బాధ, ఎంత దారుణం. రాజకీయాల్లో కక్షలు ఇలా సచ్చాయి. ఎంత దారుణమైన విషయం చూడండి. ఆఖరి చెంబల్ లోయలో ఉండే గజ దొంగలు కూడా ఒకరి మీద ఒకరు ఆ శత్రు వర్గాల మీద ఇలా దాడి చేసుకోరేమో. మరి అదేవిధంగా జగన్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మన మనల్ని మన పార్టీకి వ్యతిరేకంగా ఇతను పనిచేస్తాడా అని కక్ష కట్టి కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తే అది ఎంత దారుణంగా ఉంది. అతని రాజకీయ జీవితానికి సమాధి కట్టారు కదా. మరి ఇలాంటి బాధలు అనుభవించిన వీరిద్దరూ ఏకమవటంలో వారికి ఉన్నది ఒకటే సమస్య, అనవసరంగా జైల్లో కూర్చోరు. ఇంత బ్రతుకు బ్రతికి ఇంటి వెనక సచ్చినట్టుగా అంత వైభవాన్ని ఉండి ఉంచుకొని అంత అధికారాలు, మాటలు మాటలేంటి, ముఖ్యమంత్రి తన క్లోజ్ ఫ్రెండ్ మోడీ గారు అయినా సరే ఏమీ చేయలేని నిస్సహాయత. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన జైల్లో మగ్గుతూ ఆయనకు ఉక్రోషం, ఆయన కోపము, ఆయన పగ ఎలా రగిలి ఉంటుందో ఆలోచించండి. మరి ఈ రోజున తనకి వ్యతిరేకంగా ఉన్న వారి మీద, తనని హింసించిన వారి మీద సేమ్ టు సేమ్ రివెంజ్ తీసుకుంటున్నారు. దీనికి అంతం ఎక్కడ? ఇది ప్రజాస్వామ్యమా, లేకుంటే చెంబ చెంబల్లో ఉన్నటువంటి దొంగలు వ్యవహరించే తీరు దీనికన్నా మీనగా ఉన్నది కదా. మరి అలాగే జగన్ పోని కాంగ్రెస్ వాళ్ళను ఈయన కొట్టుకుంటున్నా కొట్టుకున్నారులే అనుకో అనుకుని ఊరుకోకుండా మధ్యలో చంద్రబాబు వేలు పెట్టాడు.
మరి సోనియా గాంధీని గట్టిగా దెబ్బ కొట్టలేకపోయాడు, కానీ చంద్రబాబును మాత్రం ఏ గొడవ లేకుండా ఓ చిన్న కేసు అని చెప్పి యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టారు. ఎంత మానసిక క్షోభ ఆ వయసులోన అరెస్ట్ చేసి, దారుణంగా అరెస్ట్ చేసి హింసించి, ఇవన్నీ ఎందుకో ప్రజాస్వామ్యవాదులందరికీ చాలా బాధ కలుగ చేస్తాయని ఎవరిని అడిగినా చెప్తున్నారు. మరి ఇలాంటి వ్యవస్థలో మార్పు ఎప్పుడు వస్తుంది? మార్పు ఎవరు తెస్తారు? పోనీలే, వాళ్ళు ఏదో చేస్తే చేశారు, మనం అలా చేయకూడదు, మనం మంచిగా ఉండి మన ప్రేమతో లోకాన్ని జయించాలి అనే నినాదం, అనే ఆలోచన ఈ రాజకీయ నాయకులకి ఎప్పుడు వస్తుంది? మన అందరికీ తెలుసు, సోక్రటీస్ కత్తితో ప్రపంచాన్ని జయించాడేమో కానీ ప్రపంచ ప్రజల మనసులను జయించలేకపోయాడు. కానీ ప్రేమతో జీసస్ క్రైస్ట్ ప్రపంచాన్ని జయించాడు. ఈ రోజుకి ఆయన్ని, ఆయన విధానాల్ని మన్నిస్తూ ఇన్ని కోట్ల మంది ఆయన వెంట వెళ్తున్నారంటే కేవలం శాంతి మంత్రం. అదే కాదు, అన్నిటికన్నా మిన్న ప్రేమ. తన శత్రువును కూడా ప్రేమించమనే చెప్పిన ఆ ప్రేమ. మరి ఇది రాజకీయ నాయకులకి మరి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ కక్షవాదం ఎప్పుడు పోతుందో తెలియదు. ఏదేమైనా సరే అందరూ అన్నట్టుగా జగన్ బాబు తీసుకువెళ్ళి అక్కడ లక్షలు కోట్లు ఇస్తాడు కాబట్టి ఆ ఆ కేసు విషయం ఆపండి, ఈ కేసు ఆపండి అనే దానికన్నా కూడా అనాలిసిస్ ప్రకారం తెలుస్తుంది ఏంటంటే, ఇది వాళ్ళిద్దరూ ఒకే సమస్యకి ఒకే శిక్ష పడ్డారు. ఆ బంధమే వాణ్ణి దగ్గర చేసింది, కలిపింది. అందుకనే మోడీ లాంటి వ్యక్తి ఎవరికీ కితాబు ఇవ్వడు. ఆయన జగన్ని తన దత్తపుత్రుడిగా చూసుకుంటాడు అని నిర్మలా సీతారామన్ అంటాం ఇక్కడ గమనించదగ్గ విషయం. ఎందుకంటే బహుశా ఆయన ఒకటి రెండు సార్లు ఆమె ముందు అంటేనే ఆవిడ అనగలుగుతుంది, లేకుంటే ఆమె మోడీ గారు దత్తపుత్రుడు అనే ధైర్యం, సాహసం ఆమె చేయలేదు. అమిత్ షాకి, మోడీకి వారి శిక్ష, వారు ఎలాంటి శిక్ష అనుభవించారో, ఎలాంటి బాధలు అనుభవించారో సేమ్ టు సేమ్ జగన్ అనుభవించారు అనే ఒక పూర్తి సింపతి ఉండటం మూలంగా అతన్ని ఇంతవరకు కాచుకుని వచ్చారు. మరి రేపటి రోజున ఏం జరుగుతుందో తెలీదు. ఏదేమైనా సరే ఇలాంటి కక్షలు రాజకీయాల నుంచి దూరం చేసి ఒక మంచి వ్యవస్థని ఎప్పుడు మన వ్యవస్థలోకి రూపొందిస్తారో తెలియదు, కానీ ఆ మంచి రోజు రావాలని యావత్ భారత ప్రజానీకం ఎదురు చూస్తుంది. మీరు నిరాశపరచరు కదా మమ్మల్ని, ప్రజలు నిరాశపరచొద్దని అందరి తరఫున మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. See you. ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరుగుపడిన నిజాల్ని మీ చెంతకు తీసుకొచ్చే ఒకే ఒక ఛానల్ గుడి గంటల టీవీ నైన్. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయించండి, వారికి పరిచయం చేయండి. See you. Me N Ramji, senior journalist and news analyst. Bye.